హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంక మొత్తానికి అయితే యూనిఫామ్లు అయితే స్టార్ట్ అయినాయి కాబట్టి ఎలా కుట్టుకోవాలి ఏందని అయితే ఎంతో సింపుల్గా అయితే మన పిల్లలు ఉన్నా బయట వాళ్ళు అయినా కూడా ఎంతో సింపుల్గా అయితే కుట్టుకునే విధానం అయితే కటింగ్ చేసుకునే విధానం అయితే చూపిస్తా, చూసేయండి. ఇప్పుడైతే కటింగ్ వీడియో అయితే చూపిస్తా, నెక్స్ట్ అయితే కుట్టే వీడియో చూపిస్తా అనమాట. చూసేయండి, ఎవరికైనా నచ్చితే ఉపయోగపడిద్ది అన్నట్టయితే ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఇంక మన మిషన్ దగ్గరికి అయితే పలక మేడ పెట్టి యూనిఫామ్స్ అయితే చూ కుట్టమని అయితే చెప్పారనమాట. ఇంక అందుకోసమే పలక మేడ పెట్టి కొంచెం గోటేసి ఇంకా కటింగ్ అయితే చేస్తున్నా అనమాట. ఇంక ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి ఏందైతే ఈ వీడియోలో అయితే చూసేయండి, కటింగ్ వీడియో అనమాట ఇది అయితే. ఇంకా నెక్స్ట్ అయితే వివరంగా అయితే కుట్టే వీడియో పెడతా అండి. ఇక ఇలా అయితే మనం యూనిఫామ్ కరెక్ట్గా సరి సరిపోయే సైజ్ అయితే చూసుకొని ఏ టేపు కొలతలు లేకుండా మన యూనిఫామ్ అయితే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా, చూసేయండి. ఇక నాలుగు మడతలు పెట్టి నేను ఒకేసారి అయితే నాలుగు నాలుగు ఎనిమిది మడతలు పెట్టి రెండు డ్రెస్సులు ఒకేసారి కట్ చేస్తున్నా అనమాట. ఎందుకోసం అంటే ఇంకా ఒకటే ఒకలే కాబట్టి ఒకే సైజు కాబట్టి ఇంక మళ్ళీ మళ్ళీ కట్ చేయకుండా ఇప్పుడు నేను పట్టుకుంది అయితే నాలుగు మడతలు అనమాట. నాలుగు మడతలు అంటే ఎనిమిది మడతలు ఎనిమిది మడతలు పెట్టాను అనమాట. రెండు డ్రెస్సులకి ఒకేసారి అయితే కట్ చేస్తున్నా అనమాట. ఎనిమిది మడతలు పెట్టి అయితే ఇట్లా అయితే పక్కా ఆదితో అయితే కట్ చేస్తున్నా అండి. ఎంతో సింపుల్ అండి కటింగ్ అయినా కుట్టే వీడియో అయినా ఎంతో సింపుల్ అనమాట. మామూలుగా మామూలు టాపు లైనింగ్ టాపు మీదకి అయితే ఎంతో సింపుల్గా అయితే కుట్టొచ్చు అనమాట. ఇంకా మనం ఏ షేపులో అయితే ఉందో ఆ షేపులో అయితే ఖచ్చితంగా అయితే గీసుకోవాలన్నమాట. ఫస్ట్ స్టడీగైనా వంకరైనా మన నడుం కాడ కొంచెం వంకకు వచ్చింది కదండి, ఇంకా అలా అయితే మన ఆది డ్రెస్ ఎలా ఉందో అలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గు లేకుండా కరెక్ట్ అదే తీసుకోండి, ఎంత రాని వారికైనా వచ్చింది అనమాట. ఈ విధంగా అయితే ఇక పలక మేడ అయితే కట్ చేస్తాను అనమాట. వాళ్ళు అయితే పలక మేడ అయితే పెట్టమన్నారు అనమాట. రౌండ్ నెక్ అయినా బాగుంటుంది, పలక మేడ అయినా బాగుంటుంది, మన ఇష్టం అనమాట నెక్ విధానం అయితే. ఇంకా మనమైతే గీసుకున్నాం కదా, ఆది కొలత పెట్టుకొని గీసుకున్నాం కాబట్టి ఇంకా అదే విధంగా అయితే నీట్గా కరెక్ట్గా అయితే నీట్గా అయితే కట్ కరెక్ట్గా అయితే ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నడుం కాడికి వచ్చేసరికి కొంచెం వంపు తిప్పుకోవాలన్నమాట. తర్వాత అయితే స్టడీగా అయితే కట్ చేసుకోవాలి. ఆ వంపు ఎందుకు తిప్పుకోవాలన్నమాట, ఆడికి వచ్చేసరికి అయితే మనం అక్కడ నుంచి అయితే టక్సులు పెట్టుకోవాలి కాబట్టి చీలికలాగా ఉంటాయి కదండి ఇంకా డ్రెస్కి, ఇంకా అవైతే పెట్టుకోవాలి కదా. ఇంక నేనైతే చీలికలు అంటాలండి, ఏమనుకోవద్దు. ఇంకా అక్కడికైతే స్టాప్ చేసేసి ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ చీలికలాగైతే కుట్టుకోవాలి మనం. ఇంకా చూడండి రెండు మూడు నాలుగు అనమాట. ఇంకా నాలుగు అంటే నాలుగు పీసులు అంటే రెండు రెండు ఒకటి ఒక డ్రెస్ అయిద్ది అనమాట, రెండు ఒక డ్రెస్ అయిద్ది అనమాట. ఇంకా మొత్తానికైతే కటింగ్ అయితే అయిపోయింది. ఇంకెంతో సింపుల్ అండి. ఇంకా కటింగ్ విధా వీడియో అయితే ఎంతో సింపుల్ అనమాట. టాప్ కటింగ్ అయితే మనం పలక మేడ పెట్టి యూనిఫామ్ అయితే కుట్టేసినాం అనమాట. మామూలుగా కటి కటింగ్ అయితే చేసేసినాం అనమాట. ఇంకా కుట్టే వీడియో అయితే తర్వాత చూపిస్తాను అండి. ఇప్పుడైతే ప్యాంట్ అయితే చూసేయండి, ప్యాంట్ వీడియో కూడా. ఇంకా ప్యాంట్ అనేది కుచ్చు ప్యాంటు పటియాల ప్యాంటు పెట్టా అండి నేను ఇందాక చూపించింది అయితే. ఇంకా అదే అది పెట్టి అయితే సాదా ప్యాంట్ అయితే కుట్టమని చెప్పారనమాట. ఇంకా సాదా ప్యాంట్ అయితే కుడుతున్నా, చూసేయండి. కుట్టట్లేదండి, కట్ చేస్తున్నా అనమాట. కుట్టే వీడియో నెక్స్ట్ వీడియో పెడతా అని చెప్పా కదా, కుడుతున్నా కుడుతున్నా అని వస్తుందండి, ఏమనుకోవద్దు అనమాట. ఇంక ఇటు వచ్చేసి అయితే ఏ క్లాత్ వాళ్ళు ఇచ్చారనమాట. మీటర్లు ఎన్ని మీటర్లు ఇచ్చారంటే కనీసం ఆరు మీటర్లు ఏమో తెచ్చిచ్చారండి. ఇంకా మనం మీటర్లు లెక్క కొలత వేసుకొని కుట్టాలి కదా, ఇంక అందుకోసం కొలత వేస్తున్నాను అనమాట. మనకి వాళ్ళు ఇచ్చిన కొలత మీటర్ లెక్క ఇక్కడ గీతలు అలాగ ఉన్నాయి కదా, అయ్యే అర్థమవుతున్నాయి అనమాట. మన చేతితో పట్టుకుంటే మనకి కొలత అనేది తెలిసిపోతూనే ఉంటుందండి. నాకైతే మీరైతే టేప్ పెట్టి కొలత వేసుకోండి. ప్యాంట్కి అయితే రెండు మీటర్లు, రెండు మీటర్లు నా బాగు అయితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు సాదా ప్యాంట్ కాబట్టి ఖచ్చితంగా రెండు మీటర్లు అయితే సరిపోద్దండి. ఇంకా హెచ్చు తగ్గులు లేకుండా ఒకేసారి రెండు ప్యాంట్లు కూడా ఒకేసారి అయితే కటింగ్ అయితే చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మన ఆది ప్యాంట్ అయితే ఏదైతే ఉందో అదైతే తీసుకోవాలన్నమాట. ఇదైతే కుచ్చు ప్యాంటు, సన్న కుచ్చు పోసి పెట్టారనమాట. ఇది రెడీమేడ్ ప్యాంట్ అనమాట. ఇంకా అమ్మాయి కొంచెం సన్నగా ఉంది కాబట్టి నేనైతే ఈ ఆది అయితే తీసుకుంటున్నా. మామూలుగా ఇంకా కుచ్చు ప్యాంట్ పెట్టకుండా సాదా ప్యాంట్ అయితే కట్ చేయమంది, కట్ చేసిన. ఎందుకంటే రెండు అయితే పటేలా ప్యాంట్లు అయితే కుట్టించుకుందనమాట. ఇంకా అలానే ఇప్పుడు సాదా ప్యాంట్ అయితే కుడుతున్నాను అనమాట. ఈ విధంగా అయితే మనం నడుం కాడ పిస్తా కాడ అయితే గీసుకొని ఇంకా స్ట్రైట్కి అయితే గీత గీసుకోవటం అనమాట. ఏం లేదండి, ఈ ప్యాంటు కూడా ఎంతో సింపుల్ అనమాట. ఇంకా కింద వైపు కూడా ఒక పట్టి మందాన్ని అయితే మలుచుకోవటమే ఇక్కడైతే. ఇంకా ఎలా ఉందో అలా అయితే కట్ చేసుకోవటమే గీసుకొని మన ఆది ప్యాంటు కట్టుకుంటే చాలు, పొడవైనా కూడా నడువైనా కూడా ఇంకా సేమ్ అలానే అనమాట. ఇంకా కటింగ్ అయితే చేసుకోవటమే అనమాట. ఇంకా ఏకంగా బొందుకు కూడా దాంట్లోనే తీసేసిన, ఇంకా బొందుకు కూడా మనం ప్రత్యేకంగా వేసే పని లేకుండా తీసేసి కటింగ్ అయితే చేస్తాను అనమాట. చూసేయండి. ఇంక ఇదైతే పిస్తా కాడ అనమాట. పిస్తా కాడ అయితే కట్ చేసుకొని ఇంకా మొత్తం ఇలా అయితే నీట్గా కట్ చేసుకోవాలి. నేను ఎనిమిది మడతలు వేసా కాబట్టి ఇది క్లాత్ మందంగా ఉంది కాబట్టి కత్తెర పోవట్లేదు, అందుకనే కొంచెం అయితే లేట్ పట్టింది అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే వేయండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది అనమాట. ఎంతో సింపుల్గా అయితే మన పిల్లలే మనమే కుట్టుకోవచ్చు అండి, ఎంతో ఈజీగా. కాకపోతే కొంచెం టైం పట్టినా నిదానంగా అయితే తీసుకోవచ్చు. కింద వైపు గీతాలు గీసినా కదా, అదైతే పట్టి మందానికి అయితే వేయటానికి అనమాట. ఇచ్చేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ ఉందండి, ఇంకేం చేస్తాం, ఇంక తప్పదు కాబట్టి కొంచెం సర్దుకొని పోండి అబ్బా. ఇంకా ఇటువైపు చూడండి, ఇంక ఎనిమిది మడతలు అయితే వేసినా కదా, ఇంక మొత్తం అయితే రెండు ప్యాంట్లు అయితే ఇంక రెండు ప్యాంట్లకి అయితే మడత వేసిన. మనం ఏమి జాయింట్లు వేయకుండా కటింగ్ అయితే అయిపోయింది. ఇంక కుట్టే వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే చూసేద్దామండి. ఇంక ఇంత సింపుల్గా అయితే కటింగ్ అయితే ఉంటుందండి. కుట్టే వీడియో కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. నిదానమైనా కూడా ఇలా చూసి కట్ చేసుకోండి, మీకు ఎంతో ఉపయోగపడుద్ది అనమాట. మనం హ్యాండ్స్ అయితే తీయలేదు కదా, ఇక వాళ్ళైతే ఏ హ్యాండ్స్ చెప్పలేదన్నమాట. ఇంక మనం పొట్టి అయినా మామూలుగా భారీ అయినా కూడా ఇంకా తర్వాత ఇంక మనల్ని అడిగి అయితే ఒకసారి తీద్దామని అయితే ఉంచాను. ఓకేనా, బాయ్. మరి నెక్స్ట్ వీడియో.